ప్రపంచ న్యాయ వ్యవస్థలో ఓ దారుణమైన తిరోగమనం చోటు చేసుకోబోతోందా? న్యాయం ఎలాంటిదైనా న్యాయమూర్తులు ఎక్కడ తీర్పులిచ్చినా తమ విజ్ఞతను ఉపయోగించి న్యాయదేవత స్వచ్ఛతకు భంగం వాటిల్లకుండా తీర్పులు ఇవ్వటం ఇప్పటి వరకు వస్తున్న సాంప్రదాయం. అయితే ఇంగ్లాండ్లో మాత్రం అక్కడి న్యాయ వ్యవస్థ అత్యంత దారుణమైన ఓ నిర్ణయం తీసుకోబోతోంది. అందుకు ప్రతిపాదనలు కూడా తయారు చేసింది. అన్నీ అనుకున్నట్టుగా జరిగిపోతే వచ్చే ఏప్రిల్ నుంచి అన్యాయపూరితమైన న్యాయ వ్యవస్థ అమల్లోకి రాబోతోంది. మనుషులను మైనార్టీ, మెజార్టీ వర్గాలుగా విభజించి తీర్పులు ఇవ్వటంలోనూ అందుకు తగినట్టుగా మార్పులు చేర్పులు చేస్తున్నారు. ఆ విశేషాలేంటి? ప్రపంచ పార్లమెంట్లకు, ప్రపంచ న్యాయ వ్యవస్థకు దిక్సూచిగా నిలిచిన యూకే ఇప్పుడు ఏ దిశగా పయనిస్తోంది? గ్రేట్ బ్రిటన్ తన గొయ్యి తానే తవ్వుకుంటోందా? చట్టసభను కాదని న్యాయ వ్యవస్థ వింత పోకడలు పోతోందా? మైనార్టీలకు ఒక న్యాయం, మెజారిటీలకు మరో న్యాయమా? నిన్న మొన్నటిదాకా గ్రేట్ బ్రిటన్ తన గోతిని తానే తవ్వుకుంటుందేమో అని చాలామంది అనుమానించారు. మేధావులైతే దాన్ని పెద్దగా పట్టించుకోలేదు కూడా. కానీ తాజాగా గ్రేట్ బ్రిటన్లో జరిగిన తతంగం చూస్తే ఆ అనుమానాలు నిజమేనని తేలిపోతోంది. గ్రేట్ బ్రిటన్ తన ప్రత్యేకమైన ఉనికిని, ప్రపంచ మానవాళికి చాటుకున్న చరిత్ర వారసత్వాన్ని కోల్పోయే సమయం దాపురించిందా అన్న వ్యాఖ్యలు ఇప్పుడు సర్వత్రా వినిపిస్తున్నాయి. ఈ దశ నుంచి బయట పడకపోతే బ్రిటన్ పూర్తిగా దుష్టశక్తుల చేతుల్లోకి వెళ్లిపోతుందని, సార్వభౌమాధికారం కూడా వదులుకోక తప్పదేమోననే భయాందోళనలు న్యాయకోవిదుల నుంచి కూడా వినిపిస్తున్నాయి. ఒక రకంగా బ్రిటన్లో జరుగుతున్న తతంగం ఇప్పుడు ప్రపంచాన్నే ఆలోచనలో పడేసింది అంటే అతిశయోక్తి కాదేమో. గతంలో ఎన్నడూ లేనిది బ్రిటన్ పార్లమెంట్ ఆధ్వర్యంలో రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని ఇఫ్తార్ విందు ఆఫర్ చేయగా, తాజాగా అక్కడి న్యాయ వ్యవస్థ కూడా దాదాపు అలాంటి నిర్ణయమే తీసుకుంది. తీర్పులు ఇచ్చే ముందు నేరాభియోగాలు ఎదుర్కొంటున్న వ్యక్తులు ఏ వర్గానికి చెందినవారో తెలుసుకుని తీర్పులు ఇచ్చేలా సెంటెన్సింగ్ కౌన్సిల్ కొత్త మార్గదర్శకాలు జారీ చేసింది. సెంటెన్సింగ్ కౌన్సిల్లో 15 మంది జడ్జిలు, న్యాయ నిపుణులు ఉన్నారు. వారంతా ప్రపంచ దేశాల్లోని న్యాయ వ్యవస్థలపై పూర్తిగా పట్టున్న వ్యక్తులే కావటం విశేషం. వివిధ కోర్టుల్లోని జడ్జిలు తమ పరిధిలో ఉన్న కేసుల్లో తీర్పులిచ్చే ముందు ఇకపై సెంటెన్సింగ్ కౌన్సిల్ ఇచ్చే గైడ్లైన్స్ను దృష్టిలో ఉంచుకుని తీర్పులు ఇవ్వాల్సి ఉంటుందంట. అలా జడ్జీలే ఏ ఏ అంశాలను దృష్టిలో ఉంచుకోవాలో ఆయా అంశాలపై నిబంధనలు ఫ్రేమ్ చేసే పనిలో పడ్డారు. సెంటెన్సింగ్ కౌన్సిల్ సభ్యులైన న్యాయ నిపుణులు ఈ గైడ్లైన్స్ వచ్చే ఏప్రిల్ 1 నాటికే జడ్జిలకు అందుబాటులోకి వస్తుందంట. ఏప్రిల్లోనే జడ్జిలు కొత్త మార్గదర్శకాలను అనుసరించి తీర్పులివ్వాల్సుంటుంది. ఈ నిబంధనలపై సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతూ ఉండటం విశేషం.
నేర ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిని ఎథ్నిక్ మైనార్టీలుగా, కల్చరల్ మైనార్టీలుగా, లింగపరమైన మైనార్టీలుగా వర్గీకరించి ఆయా వర్గాల వెసులుబాట్లను దృష్టిలో ఉంచుకుని తీర్పులు ఇవ్వాలి అనే నియమావళి ఇకపై ఇంగ్లండ్లో అమల్లోకి రాబోతోంది. ఇంగ్లండ్ అనేది క్రిస్టియన్ దేశం. అక్కడ మెజార్టీలు క్రిస్టియన్లు. అయితే విదేశాల నుంచి వచ్చిన ఇతర మతస్థులు ఇంగ్లండ్లో ఉండే అరుదైన సంస్కృతి కలిగిన కల్చరల్ మైనార్టీలు. అలాగే లింగపరంగా చూస్తే ఎల్జీబీటీలు, ఇలా వేర్వేరు మైనార్టీ సెక్షన్స్ను గుర్తించి వారికి క్రిమినల్ జస్టిస్ను అన్వయించేటప్పుడు కామన్ శిక్షలు కాకుండా తగ్గించి వేయాలి అంటూ ఇంగ్లండ్లోని సెంటెన్సింగ్ కౌన్సిల్ నిర్ణయించింది. అంటే ఈ కోవలోకి మైనార్టీలుగా ముస్లింలు, అలాగే జెండర్ మైనార్టీలుగా ఎల్జీబీటీలు వస్తారు అనేది అందరికీ తెలిసిన బహిరంగ రహస్యమే. మరోవైపు ఎథ్నిక్ మైనార్టీల్లోకి హిందువులు కూడా వస్తారని, ఆ విధంగా హిందువులకు సంబంధించి శిక్షల్లోనూ మినహాయింపులు లభిస్తాయని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. కానీ హిందువులకు అంత సీను లేదు అనేది గత అనుభవాలు చెబుతున్న విషయం. ఎందుకంటే ఎన్నడూ లేనిది రంజాన్ సందర్భాన్ని దృష్టిలో ఉంచుకుని ఆ పార్లమెంట్ అక్కడి రాజమహల్లో ఇఫ్తార్ విందు ఇవ్వటం గమనించాలి అంటున్నారు నిపుణులు. ఇప్పటివరకు ఎప్పుడూ హిందూ పండుగలకు అలాంటి ట్రీట్మెంట్ బ్రిటన్లో లభించలేదు. పైగా హిందువులంతా ఎంతో భక్తిభావంతో జరుపుకునే దీపావళి వంటి పండుగల వేళ పొల్యూషన్ పేరు చెప్పి నిరుత్సాహపరిచారు కూడా. కాబట్టి బ్రిటిష్ దృష్టిలో మైనార్టీలు అంటే ముస్లింలేనని, హిందువులకు ఆ చట్టం వర్తించే ఛాన్సే లేదు అనే వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. మరోవైపు సెంటెన్సింగ్ కౌన్సిల్ నిర్ణయాన్ని కూడా పలువురు సీనియర్ జడ్జిలు వ్యతిరేకిస్తున్నారు. ప్రజలందరికీ ఒకే న్యాయం అనేది ఇప్పటి వరకు అవలంబిస్తున్న కామన్ సూత్రమని, కానీ ఇప్పుడు ఇలాంటివి అమల్లోకి వస్తూ ఉండటం న్యాయ వ్యవస్థ పనితీరుకే కళంకమని షబానా మహమూద్ లాంటి సీనియర్ మహిళా జడ్జిలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాను ఎథ్నిక్ మైనార్టీ వర్గానికి చెందిన వ్యక్తే అయినప్పటికీ తీర్పుల్లో ఇలాంటి ద్వంద్వనీతి యావత్ సమాజానికే చేటు చేస్తుందని కుండబద్దలు కొడుతున్నారు. ఈ మేరకు సెంటెన్సింగ్ కౌన్సిల్ తన నిర్ణయాన్ని మార్చుకోవాలని, యూటర్న్ తీసుకోవాలని ఆమె విజ్ఞప్తి చేస్తూ ఉండటం విశేషం. మరోవైపు ఇప్పటి వరకు అయితే ఇంగ్లండ్కు, వేల్స్కు ఈ కొత్త రూల్స్ను ఫ్రేమ్ చేసింది సెంటెన్సింగ్ కౌన్సిల్. ఇది ఇండిపెండెంట్ వ్యవహారమట. అంటే ఈ నిబంధనల్లో మంత్రులకు గానీ ప్రభుత్వానికి గానీ జోక్యం చేసుకునే అధికారం లేదంట. సెంటెన్సింగ్ కౌన్సిల్ ఏ రూల్స్ ఫ్రేమ్ చేస్తే వాటిని అమలు చేయాల్సిందే అంటున్నారు. అయితే మరికొంతమంది న్యాయ నిపుణులు మాత్రం తప్పనిసరి పరిస్థితుల్లో ప్రభుత్వానికి కొన్ని రూల్స్ను మార్చే అవకాశం, అధికారం ఉందంటున్నారు. ఇవన్నీ ఆయా వర్గాల అభిప్రాయాలే తప్ప సుప్రీం స్టేజ్లో ఉన్న సెంటెన్సింగ్ కౌన్సిల్ నిర్ణయాల్లోకి ఎంటరయ్యే అధికారం ప్రభుత్వ వ్యవస్థకు లేదని ఇంగ్లండ్ చట్టాలు చెబుతున్న విషయం. ఇలాంటి సందర్భాల్లో ప్రభుత్వాలు ఏ మేరకు జోక్యం చేసుకుంటాయనే ప్రశ్న కూడా తలెత్తుతోంది. ఇప్పుడున్న కన్జర్వేటివ్ ప్రభుత్వమే ఒకవైపు ముస్లింలకు ప్రత్యేకమైన గుర్తింపునిస్తూ ఇఫ్తార్ విందిచ్చింది. మరోవైపు ప్రధాని స్మార్టర్ కూడా ఇంగ్లండ్లో ముస్లిం మైనార్టీలకు అన్యాయం జరుగుతోందని ఇఫ్తార్ ప్రసంగంలో నొక్కి వక్కాణించారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఏం కోరుకుంటుందో అటు న్యాయ వ్యవస్థ కూడా అదే చేస్తుందన్న వ్యాఖ్యలు సర్వత్రా వినిపిస్తున్నాయి.
తాజా నిబంధనలు సమానత్వ సూత్రాలను చంపేస్తాయని పలువురు న్యాయ నిపుణులతో పాటు కన్జర్వేటివ్ పార్టీలోని మరికొంతమంది నాయకులు కూడా అభిప్రాయపడుతున్నారు. గతంలోనూ కన్జర్వేటివ్ ప్రభుత్వ హయాంలోనే 2023-24 కాలంలోనే దీనిపై కన్సల్టేషన్స్ జరిగాయంట. ఇలాంటి నిర్ణయాలు తెల్లోళ్లకు వ్యతిరేకమనే వర్గం గొంతు పెకిలిస్తోంది. ఇవి యాంటీ వైట్, యాంటీ క్రిస్టియానిటీ నిర్ణయాలుగా పేర్కొంటున్నారు. అటు సోషల్ మీడియాలోనూ వాదనలు బలంగా వినిపిస్తున్నారు. సెంటెన్సింగ్ గైడెన్స్లో ప్రెగ్నెంట్ విమెన్ అలాగే ఏడాదిలోపు వయసున్న పిల్లలు గల తల్లుల విషయంలో ఇలాంటి సూత్రాల వరకు పర్వాలేదు, కానీ బ్లాంకెట్ పద్ధతిలో మైనార్టీలకు వర్తింపచేస్తే అది ప్రమాదకరంగా మారుతుందన్న భావన వ్యక్తమవుతోంది. మరోవైపు దీనిపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని రూల్స్ ఫ్రేమ్ చేస్తున్న సెంటెన్సింగ్ కౌన్సిల్ అంటున్నా, ఒకసారి రూల్స్ తయారయ్యాక వాటినే ఫాలో అవుతారు తప్ప జడ్జిల విచక్షణకు ఆస్కారం ఉండదని అంటున్నారు. ఇప్పుడు కొత్తగా అమల్లోకి రాబోతున్న న్యాయ వ్యవస్థను టూ టైర్ న్యాయ వ్యవస్థగా ఇంగ్లండ్లోని కొంతమంది న్యాయ నిపుణులు అభివర్ణిస్తున్నారు. అంటే రెండు రకాల న్యాయమన్నమాట. న్యాయంలో సమానత్వం పోయిందని, ఇకపై సమానత్వం రాదని, అందుకే ఇది రెండు రకాల న్యాయాలుగా చీలిపోయిందని చాలామంది బ్రిటిష్ న్యాయ కోవిదులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే చట్టపరంగా సమానత్వం ఉన్నప్పటికీ సమానత్వ స్ఫూర్తిని ఇంగ్లాండ్ పాలకులు ఏనాడో విస్మరించారన్న అపవాదు పేరుకుపోయింది. రంజాన్ ఇఫ్తార్ విందే అందుకు తార్కాణంగా నిలుస్తోంది. ఇప్పుడిలా అధికారికంగానే రెండు రకాల న్యాయాలు అమల్లోకొస్తే రేపటి రోజుల్లో ముస్లిం మైనార్టీలు ఎంతలా రెచ్చిపోతారో అనే ఆందోళన సర్వత్రా వ్యక్తమవుతోంది. ఇస్లామిక్ శక్తుల దాష్టీకాలకు ఇంగ్లండ్లోని క్రిస్టియన్లు, యూదులు ఇతర యూరోపియన్ కంట్రీస్కు వెళ్లిపోతున్నారు. పాఠశాలల్లోనే మత మార్పిళ్లు జరిగిపోతున్నాయి. క్రిస్టియన్ పిల్లలంతా నమాజ్ నేర్చుకుంటున్నారు. నమాజ్ ఎందుకు అని ప్రశ్నిస్తున్న వారి మీద దాడులు జరిగిపోతున్నాయి. ఇలాంటి తరుణంలో తాజాగా అమల్లోకొచ్చే న్యాయ నిబంధనలతో భవిష్యత్ పరిస్థితులు ఎలా ఉంటాయనే ఆందోళన వ్యక్తమవుతోంది.